బాలయ్య గారి కొత్త సినిమా కోసం విలన్ల వేటలో gopichand malineni. ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రస్తుతానికి మన బాలయ్య గారు అఖండ తాండవం చేస్తున్నారు. దీని తర్వాత గోపీచంద్ మలినేనితో సినిమా చేయబోతున్నారు. ఇది బాలయ్య గారి కెరీర్లో వస్తున్న 111వ సినిమా. ఈ సినిమాను గోపీచంద్ మలినేని భారీ స్థాయిలోనే ప్లాన్ చేస్తున్నారట. వృద్ధి సినిమాస్ బ్యానర్పై దాదాపు 200 కోట్ల బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో రూపొందించబోతున్నారు. అక్టోబర్ 2 దసరా రోజున ఈ సినిమా పూజా కార్యక్రమాలు గ్రాండ్గా నిర్వహించబోతున్నారు. ఏ సినిమాలో అయినా కానీ హీరో క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్గా ఉంటుందో విలన్ క్యారెక్టర్ కూడా అంతకు రెండింతలు పవర్ఫుల్గా ఉండాలి. అప్పుడే హీరో విలన్ల మధ్య వచ్చే సన్నివేశాలు పోటాపోటీగా ఉంటాయి. సినిమా హాళ్ళు కూడా మాస్ ఆడియన్స్తో దద్దరిల్లిపోతాయి. ఒకవేళ హీరో ముందు విలన్ తేలిపోయాడంటే ఆడియన్స్కు అంత కిక్కుండదనే చెప్పాలి. అందుకే హీరో క్యారెక్టర్ను దృష్టిలో పెట్టుకొని బాగా ఆలోచించి విలన్లను రంగంలోకి దించుతుంటారు డైరెక్టర్లు. ఈ మూవీలో పవర్ఫుల్ విలన్ రోల్ కోసం విజయ్ సేతుపతిని రంగంలోకి దించాలని చూస్తున్నాడట గోపీచంద్ మలినేని. ఇప్పటికే ఈ విషయంపై ఆయనతో కథా చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. అంతేకాదు, మరో విలన్గా మరోసారి దునియా విజయ్ని కూడా దించబోతున్నాడట. ఇక వీరితో పాటు జగపతి బాబు గారిని కూడా ప్లాన్ చేస్తున్నాడట ఈ డైరెక్టర్. చూడాలి మరి బాలయ్య గారి కోసం ఎంతమంది విలన్లను తీసుకొస్తాడో గోపీచంద్ మలినేని.